రాఖీ పండుగ దగ్గరలో ఉంది అంటేనే చాలు త్రీ మంత్స్ బిఫోర్ నుంచే ప్లానింగ్స్ అనేవి ఉంటాయి. అన్నకి చెల్లి, తమ్ముడికి అక్క, చెల్లికి అక్క, అక్కకి చెల్లి, ఇలా ఎవరికి వాళ్ళు ఎలాంటి రాఖీ కట్టుకోవాలా, ఎవరికి ఎలాంటి బహుమతి ఇవ్వాలా అని చెప్పేసి కిడ్డీ బ్యాంక్స్కి పని చెప్తూ ఉంటారు. అయితే దగ్గరగా ఉంటే పర్వాలేదు, కానీ దూరంగా ఉంటే మాత్రం మిస్ అవుతున్నామే అనేటువంటి బాధ. అందుకే సంప్రదాయబద్ధంగా మీ సోదరులకు రాఖీ కిట్ వాళ్ళింటికి సరైన టైంకి చేర్చేటువంటి బాధ్యత తీసుకుంది విష్ణుప్రియ ఆర్గానిక్స్. మీకు తెలుసు, మన పేజ్లో ఎప్పటికప్పుడు విష్ణుప్రియ ఆర్గానిక్స్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ని నేను ఏదో ఒక విధంగా తెప్పించుకుంటూ మీకు సూచిస్తూ ఉంటాను. ఈసారి నేను కూడా మా తమ్ముడు కోసం ఈ రాఖీ కిట్ అయితే తెప్పించుకున్నా. ఇలా ఒక మంచి బాక్స్లో మంచి సీజెడ్స్ పొదిగినటువంటి క్వాలిటీ రాఖీ, వాళ్ళ ఓన్ మేకింగ్తో చేసినటువంటి స్వీట్స్ ఒక టూ, కుంకుమ అక్షతలు కలిపి ఇలా ఒక కిట్ రూపంలో అందిస్తున్నారు. ఒక్కోటి ఒక్కో దగ్గర సమకూర్చుకోవాలి అంటే బాధ లేకుండా ముందుగానే ఇలాంటి క్వాలిటీ అండ్ రీజనబుల్ రాఖీ కిట్ని పండగ నాడు సరైన సమయానికి మీ ఇంటికి చేరేలా ప్లాన్ చేసుకోండి. వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఈ కిట్ ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని వృద్ధ గోవుల పోషణ కోసం వినియోగించడం జరుగుతుంది. సో సింపుల్గా సంప్రదాయబద్ధంగా ఈ రాఖీ కిట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా? ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద ఉండేటువంటి నెంబర్ని వెంటనే సంప్రదించి సరైన సమయానికి పంపించేయండి.